హాయ్ అండి. ఈ నువ్వుల లడ్డు కోసం అయితే నేనైతే మాత్రం నెంబర్ 1 క్వాలిటీ నువ్వుల్నే యూజ్ చేస్తున్నాను. చాలా మంచి నువ్వులండి ఇవి. మనకి నువ్వుల్లో చాలా ఎక్కువగా కాల్షియం ఉంటుందని అందరికీ తెలిసిందే. ఇందులో మనం ఇలా హాఫ్ పాలిష్ నువ్వులు తీసుకొని ఇలా ఉండలు చేసుకుంటే మనకి దీంతో పాటు ఫైబర్ కూడా యాడ్ అవుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఈ నువ్వుల్ని చాలామంది అడుగుతూ ఉన్నారు నన్ను కలిసిన వాళ్ళంతా, నువ్వుల్ని కడిగి చేస్తున్నారు ఎందుకు అని చెప్పి. నువ్వుల్ని కడిగి చేసుకోవడం వల్ల మనకి ఇంట్లో మనం తినేటప్పుడు చాలా మంచిగా అసలు ఇసుక అనేది ఏది తగలకుండా ఉంటుందండి. నువ్వులు అనేది ఎప్పుడు మనం డైరెక్ట్గా చేసుకుంటే అది ఎప్పుడైనా కూడా అలా ఎక్కడైనా కూడా ఇసుక తగిలే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నువ్వులు మనం ఇలా కడిగి చేసుకోవడం వల్ల జరిగే నష్టం ఏమి ఉండదండి. చక్కగా చాలా ఈజీగా కూడా ఆరిపోతాయి. కాబట్టి నేను వీటిని అయితే శుభ్రంగా కడిగి అయితే చేస్తున్నాను. ఇది కడిగేటప్పుడు కూడా మనకి ఇవి దీనిపైన మనకి డస్ట్ ఉంటుంది, అది లేకుండా ఉండదండి. ఎంత మంచి నువ్వులు తీసుకున్నా కూడా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని చేసుకుంటే ఈ లడ్డు అనేది చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన ఈ విధానంలో అయితే మీరు చక్కగా చేసుకోవచ్చండి. ఇంట్లో చేసుకుని చూడండి. నేనైతే ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి దీన్నైతే డ్రై రోస్ట్ చేసి మరి చక్కగా బెల్లాన్ని కరెక్ట్గా కావాల్సినంత వేసుకొని నేను చేసి అయితే చేస్తున్నాను ఇవి. వీటినైతే మనం ఇలా కడిగి వడగట్టుకునేటప్పుడు దీంట్లోంచి వచ్చే డస్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇది ఇలా మనం తీసుకునేది హాఫ్ పాలిష్డ్ అయినా పాలిష్డ్ అయినా ఏదైనా ఒకసారి కడిగైతే మీరు చూసుకోండి. దాంట్లోంచి మనకి కడిగేటప్పుడే తెలుస్తుంది ఎలా వస్తుందో డస్ట్ అనేది. కాబట్టి నేను ఎప్పుడు ఇంట్లో ఇలానే కడిగి చేస్తుంటాను కాబట్టి నాకు ఇదే అలవాటు అయిందండి. మీరు నేను ఆల్రెడీ ఛానల్లో వీడియో పెట్టాను, ఆ వీడియోలో చూపించిన విధంగా మీరు చేసుకోగలిగితే చక్కగా చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఈ నువ్వుల్లో వచ్చి B1, B3, B9, B2 అని విటమిన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి అధిక మొత్తంలో. వీటిని తీసుకోవడం వల్ల మనకి బోన్ స్ట్రెంగ్త్ ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. మనం కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా యూస్ చేసేవాళ్ళు వాటిని పక్కన పెట్టేసి చక్కగా మనం డైలీ 1 లేక 2 నువ్వుల లడ్డూని కానీ ఇలా తీసుకుంటే అసలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎప్పుడు మనం ఎంత చేసినా కూడా ఆరోగ్యం గురించి ఇలా కేటాయించి మంచి ఫుడ్ని తీసుకోవడం చాలా మంచిది. పైగా ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. లడ్డు కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మన ఎంత సింపుల్గా ఉంటుందో అది తినడానికి మన ఆరోగ్యానికి అంత మంచిదండి. ఇది నేను నువ్వుల గురించి, నువ్వుల లడ్డుల గురించి కొంచెం ఎక్కువగా చెప్తున్నా, మీకు అది కొంతమంది ఎక్కువగా సాగదీస్తున్నారని చెప్తున్నారు. మంచి విషయాల్ని తెలుసుకోవడానికి కొంచెం పిల్లలకి అది తెలియదు కాబట్టి మనం కొంచెం చెప్పినా పర్వాలేదండి. ఇది నేను చెప్తుంది మాత్రం తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని పిల్లల గురించి కూడా చెప్తే పిల్లల ఎదుగుదలకు కూడా చాలా మంచిది. ఇలా 1కి 2 సార్లు చెప్పడం వల్ల పిల్లలు తెలుసుకొని తింటారని వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి. నేను ఎక్కువగా ఇదైతే మనకి నేను మీకు కావాలంటే చేసి కూడా పంపిస్తున్నాను. చక్కగా చాలామంది తెప్పించుకుంటున్నారు, టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు. లాంగ్ నుంచి కూడా తెప్పించుకొని కావాలని తీసుకుంటున్నారండి. మీరు చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే పంపించమంటే నేనైతే చేసి పంపిస్తానండి. ఈ లడ్డు తీసుకోవడం మాత్రం మన ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల్ని ఎప్పుడు అవాయిడ్ చేయకండి. మంచిగా డైరెక్ట్ కాల్షియం మనం తీసుకునేలా ఉంటుంది. ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలా.